ఈ నెల పద్దెనిమిదిన జరగబోయే రాష్ట్ర బంద్కు మద్దతు కోరేందుకు బీసీ నేతలు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావును కలిశారు. సమావేశం అనంతరం నిర్వహించిన ప్రెస్ మీట్లో నేతల మధ్య ఫోటోలు దిగే విషయంలో పరస్పర వాగ్వాదం జరిగింది. ఈ వాగ్వాదం పెరిగి ఒకరిపై ఒకరు దాడి చేసుకునే స్థాయికి చేరుకుంది. బీసీ నేత ఆర్ కృష్ణయ్య, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఘర్షణ పడుతున్న నేతలను వారించడానికి ప్రయత్నించినా వారు వినకుండా ఘర్షణ పడ్డారు.
అడ్డం వచ్చినావు అంటున్నాడు, అడ్డం రావద్దు అంటున్నాడు.